హాయ్ అండి. ప్రెజెంటు బాగా ట్రెండింగ్‌లో ఉన్న rain drop bangels అయితే ఈజీగా మనం ఇంట్లోనే తక్కువ కాస్ట్‌తో అయితే చేసుకోవచ్చండి. ఫస్ట్ వచ్చేసి ప్లెయిన్ బ్యాంగిల్స్, మీ దగ్గర ఏ కలర్ ఉన్నా పర్లేదండి, తీసుకోండి. తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాయి I shape కుందన్స్ అనమాట. వీటిని కూడా తీసుకోవాలి. మనం గాజులు ఏ కలర్ అయితే తీసుకున్నామో అదే కలర్ తీసుకోవాలండి. బాల్ చైన్ కూడా తీసుకొని దాన్ని ఇలా టూ టూ పీసెస్‌గా అయితే కట్ చేసుకోవాలండి. దీనికోసం చిన్న బాల్సే ఉండనవసరం లేదు, ఈ బాల్ చైన్‌తో కూడా చేసుకోవచ్చు అనమాట. తర్వాత బ్యాంగిల్కి గూ గ్లూ అప్లై చేసి చక్కగా మనం కుందను దాని కింద ఇవి రెండు మళ్ళీ కుందను అలా వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టిక్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను అంటించేది వచ్చేసి పిల్లలు యూస్ చేసి పక్కన పెట్టేసిన పెన్సిల్ అనమాట అండి. దీనికి ములుకుకి కొంచెం గ్లూ అప్లై చేసి దాన్ని అలా ట్యాప్ చేసి అంటిస్తున్నాను అనమాట. చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి ఇది. మనం ఇలా అంటించుకుంటే గనక చూసారా బ్యాంగిల్ అనేది ఎంత ఈజీగా మనం స్టిక్ చేసుకోవచ్చో. మనం చెయ్యి అనేది ఫింగర్స్ అనేవి అస్సలు వాడకూడదండి, వాడాల్సిన అవసరమే ఉండదండి. చూసారా బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో. మనకి నచ్చిన కలర్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.